జై శ్రీరామ్. దేవాలయంలో శివలింగ పరిమాణానికి పరిమితి అన్నది ఉందా? ఇది గృహానికే పరిమితమా? దేవాలయంలోని శివలింగానికి పరిమితి అన్నది లేదు. అది దేవాలయ నిర్మాణకర్తలు పాటించే ఆగమ శాస్త్ర సూత్రాన్ని అనుసరించి ఎత్తు వెడల్పులలో భేదం ఉండవచ్చు. గృహంలో పెట్టుకునే శివలింగం మాత్రం ఇంటి యజమాని కుడి చేతి బ్రొటనవేలు పొడవును మించి ఉండకూడదు. అలా కాక మించి ఉంటే శివాలయంలో చేసే శాస్త్రోక్తమైన నిత్య పూజలన్నీ గృహంలో కూడా చేయవలసి ఉంటుంది. జై శ్రీరామ్. శత్రు నివారణకు ఏ ఏ ఆలయాలను దర్శించాలి? శత్రునాశనమునకు దుర్గా, ఆంజనేయ, వీరభద్రుడు, లక్ష్మీ నరసింహ, కాలభైరవ ఆలయాలను దర్శించటం ఫలవంతం. జై శ్రీరామ్. దేవాలయానికి సమీపాన జీవనది ఉంటే, ఏ దేవాలయానికి సమీపానైనా జీవనది ఉన్నట్లయితే ఆ జీవనదిలో స్నానం ఆచరించిన తర్వాతనే దేవతామూర్తిని దర్శించుకోవటం మంగళకరం. ఒకవేళ స్నానం చేయటానికి వీలు కాని పక్షాన కనీసం ఆ నీళ్లు శిరస్సును సంప్రోక్షించుకున్న తర్వాత దర్శనం చేసుకోవటం మంచి ఫలితాన్ని ఇస్తుంది. ప్రదోషకాలంలో జీవనది స్నానం చేయటం మరణానంతరం ఉత్తమ గతులను కల్పిస్తుందని పెద్దల మాట. ప్రాతకాలంలో జీవనది స్నానం సకల పాపాల నుండి విముక్తిని ప్రసాదిస్తుంది. జై శ్రీరామ్. లలితా సహస్రనామ పారాయణం లలితాదేవి ఆలయంలో చేస్తే ఎంత పుణ్యఫలం! సకల పాపాలను నాశనం చేసి కామితములను తీర్చునది లలితా సహస్రనామ పారాయణం. దీనిని సామూహికంగా అమ్మవారి ఆలయంలో పారాయణం చేస్తే పుణ్యఫలంతో పాటు సకల సంపదలు కలుగుతాయి. జై శ్రీరామ్. భాగవతాన్ని ఏ దేవాలయంలో ప్రారంభించి పారాయణ చేస్తే పుణ్యం ప్రాప్తిస్తుంది? నిస్సందేహంగా శ్రీకృష్ణుడి ఆలయంలో ప్రారంభించి గృహంలో పారాయణ చేసి చివరి రోజు అదే ఆలయంలో ముగిస్తే శుభకరం. లేదా విష్ణు, రామ లేదా శ్రీ మహావిష్ణు అంశంలో ఏ అంశ దేవాలయంలోనైనా ఈ విధంగా చేసినా శుభకరమే.
చూసారుగా ఫ్రెండ్స్ ఈ వీడియోని. Devotional skills, mission works, hand works, cooking recipes, useful tips, ముగ్గులు మా ప్లేలిస్ట్లో ఉన్న వీడియోస్ని వాచ్ చేయండి. ఇలాంటి డిఫరెంట్ టాపిక్స్తో మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
జై శ్రీరామ్. దేవాలయంలో పారాయణ చేయటం పుణ్యప్రదమా, ఆచారమా? దైవ సన్నిధిలో చేసే స్తుతులు, స్తోత్రాలు పుణ్యఫలాన్ని ఇస్తాయి. గృహంలో చేసే పారాయణల కన్నా దేవాలయంలో చేసే పారాయణలు అధిక ఫలాన్ని ఇస్తాయి. అందులోనూ సామూహికంగా చేసే పారాయణలు మరింత పుణ్యాన్ని ప్రసాదిస్తాయని శాస్త్రవచనం. లలిత, విష్ణు, గాయత్రి, లక్ష్మీదేవి సహస్రనామ పారాయణలను గృహంలో కంటే దేవాలయ సన్నిధిలో సామూహికంగా పారాయణ చేయటం వల్ల అధిక పుణ్యఫలాన్ని ఇస్తుందని పెద్దల మాట.
జై శ్రీరామ్. సత్సంతానాన్ని పొందాలంటే ఏ దైవాన్ని ఎప్పుడు ఆరాధించాలని, ఏ విధంగా ఆరాధించాలని పురాణసారం. చైత్రమాసం శుద్ధ పూర్ణిమ నాడు ఆది దంపతులైన గౌరీ శంకరులను ఆరాధించాలి. ఈనాడు దంపతులు గౌరీ శంకరులకు దేవాలయంలో కళ్యాణం జరిపిస్తే మరుసటి ఏడాదికి వారికి సత్సంతాన భాగ్యం కలుగుతుందని పురాణ సారాంశం. త్రేతాయుగంలో సంతానం కోసం దశరథ మహారాజు పుత్రకామేష్టి యాగం నిర్వర్తించటంతో పాటు చైత్రశుద్ధ పౌర్ణమి నాడు గౌరీ శంకరులకు కళ్యాణం జరిపించటం వల్లనే శ్రీరాముడి వంటి సకల సద్గుణములు కల పుత్రుడిని పొందాడని పురాణాల సారం. జై శ్రీరామ్. దేవాలయంలో స్నానం ఆచరిస్తే కలిగే ఫలం ఏమిటి? దేవాలయ ప్రాంగణంలో ఉన్న బావులనందు కానీ పుష్కరిణి అందు కానీ ప్రాతకాలంలో స్నానం ఆచరిస్తే నవగ్రహ బాధల నుండి త్వరగా విముక్తులవుతారు. జై శ్రీరామ్. కాళికాదేవికి నైవేద్యంగా సమర్పించతగినది ఏది? రసగుల్లా. కలకత్తా కాళికాలయంలో ఉదయం పూట దీనినే నైవేద్యంగా నివేదిస్తారు. తాంత్రిక శక్తుల ప్రయోగాలకు గురైన వారు అమ్మవారి ఆలయం దర్శించి రసగుల్లా సమర్పిస్తే అటువంటి బాధల నుండి త్వరగా విముక్తులవుతారు.